Hi hello welcome back to our channel. ఈరోజు కార్తీక దీపం టూ నవ వసంతం సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సీరియల్ తర్వాయి భాగంలోకి వెళ్ళినట్టయితే చెత్త ఏరుకునే ఆమెలా కార్తీక్ ఇంటికి వచ్చింది. అయితే ఫోన్ పట్టుకొని కార్తీక్ ఇంట్లో ఏం జరుగుతుందో వీడియో తీయబోతుంటే ఉన్న వెనుకే ఉన్న డబ్బా కింద పడి శబ్దం వస్తుంది. దాంతో చెత్త కవర్లు పట్టుకొని పరుగు తీయబోతూ ఉంది పారిజాతం. అనుమానంతో అనసూయ వచ్చి హే ఆగు అని అరుస్తుంది. దాంతో పారిజాతం ఆగిపోయి గుర్తుపట్టేస్తుందేమో అని భయపడుతూ ఉంటుంది. అయితే అనసూయ గుర్తుపట్టదు. ఎందుకు లోపలికి వస్తున్నావు, నీకు లోపల ఏం పనుంది అని ఆరా తీస్తుంది పారిజాతాన్ని అనసూయ. ఇక బాగా ఆకలేస్తుందమ్మా, అందుకే వచ్చాను అంటూ అబద్ధం చెప్తుంది పారిజాతం. చెత్త ఏరుకునే చెత్త ఏరుకునే ఆమెలా నటిస్తూ. దాంతో అనసూయ అవునా, ఆగు పాయసం చేస్తున్నా తీసుకువచ్చి ఇస్తాను, ఆకలేస్తుందంటున్నావు కదా అని అంటే అంటూ తీసుకొచ్చి ఇస్తుంది పారిజాతానికి అనసూయ. ఇంకా పాయసం తీసుకొని తెచ్చి పారిజాతం చేతిలో పెడుతుంది. దాంతో పారిజాతం అలానే నటిస్తూ వెళ్ళిపోతుంది. ఇక అయితే ఎదురుగా ఆటో వచ్చి ఆగుతుంది. ఇంకా దానిలోంచి కా దాసు, కాశీ, స్వప్న దిగుతారు. చచ్చాన్రో బాబోయ్ అని అనుకుంటూ అనుకుంటూ ఎవరు గుర్తుపట్టినా పట్టకపోయినా నా కొడుకు దాసు నన్ను గుర్తుపట్టేస్తాడు అని తల అటు ఇటు పెట్టుకుంటూ పక్కకు నడిచి వెళ్ళిపోతుంది. ఇంకా పారిజాతం అమ్మ ఆగు అని అంటాడు దాసు. బిత్తరపోయి చూస్తుంది పారి పారిజాతం. ఇక దాసు, కాశీ, స్వప్న లోపలికి వస్తూ ఉంటారు. అనసూయ వాళ్ళని చూసి బాగున్నారా అని పలకరిస్తూ ఉంటుంది. ఇంతలో పారివైపు చూస్తాడు దాసు. ఇంకా పారిజాతం వెనుక నుంచి కనిపిస్తూ ఉంటే అమ్మ ఆగు అని పిలుస్తాడు దాసు. ఇంకా పారిజాతం అలాగే బిత్తరపోయి చూస్తుంది. చచ్చిపోయాన్రో, కనిపెట్టేశార్రో, వీడు నన్ను గుర్తుపట్టేశాడా అంటూ తల పట్టుకుంటూ ఉంటూ పిచ్చిదానిలా అటు ఇటు ముఖం ఒక దగ్గర పెట్టుకోకుండా అటు ఇటు వెళ్తుంది. ఇంకా పారిజాతం దాసు కూల్గా ఏంటి చూడకుండా వెళ్ళిపోతున్నావు, నేను చూడలేననుకున్నావా అనేసరికి పారి పారిజాతంపై ప్రాణాలు పైనే పైనే పోయాయి ఇక ప్రాణాలు అని అనుకుంటూ ఉంటుంది. వెర్రి ముఖం వేసి వెర్రిదానిలా ఓవైపు చూస్తూ ఉంటుంది. అదిగో అక్కడ వాటర్ బాటిల్ పెట్టాను, ఏరుకొని వెళ్ళు అని అంటాడు దాసు. ఇంకా దాంతో పారిజాతం ఊపిరి పీల్చుకుంటుంది. అనసూయలకు కూడా అర్థం కాదు. వెంటనే దాసు పారి పారుని నిజంగానే చెత్త ఆమె అనుకుంటున్నాడా ఏంటి, అదిగో అక్కడ ఎవరో వాటర్ బాటిల్ పడేశారు, దాన్ని కూడా తీసుకెళ్ళు, సరిగ్గా చూసుకోవాలి కదా అంటాడు. ఇంకా దాసు పారిజాతం ఊపిరి పీల్చుకొని అమ్మయ్య వీడు నన్ను గుర్తుపట్టలేదు దేవుడా అనుకుంటూ దాసును చూపించి ఇంకా వాటర్ బాటిల్ ఏరుకొని దాసు చూపించిన వాటర్ బాటిల్ని ఏరుకొని అటు నుంచి వెళ్ళిపోయినట్లుగా బిల్డప్ కొడుతుంది. ఇంకా పారిజాతం అయితే నిజానికి పారిజాతం బయట బయటే బయటే తిరుగుతూ ఉంటుంది. ఇక దాసు వాళ్ళు లోపలికి రాగానే దీప వాళ్ళను కూర్చోమంటుంది. దాసుకి మర్యాదగా దీప మర్యాదగా దీప పలకరిస్తుంది.
బాబోయ్ ఎలా ఉన్నాడు కాశీ, బాబాయికి ఆ కుర్చీ వెయ్యి అని అంటు అంటుంది దీప. ఇంకా కాస్త నీరసంగా చూస్తూ స్వప్న దీప పక్కనే కూర్చుని మాట్లాడుతూ ఉంటుంది. కాంచన, కాశీ, కార్తీక్ ఇలా అంతా మాట్లాడుకుంటూ ఉండగా పారిజాతం జాగ్రత్తగా వాళ్ళు మాట్లాడుకునే వాళ్ళకంతా కనిపించేలా ఇంకా ఇంటి కిటికీ వైపు వెళ్తుంది. అక్కడే నిలబడి వీడియో తీయడానికి కిటికీలో ఫోను ఉంచుతుంది. అది తెలియ తెలియని దాసు వాళ్ళు మాట్లాడుకు మాట్లాడేసుకుంటూ ఉంటారు. ఇక దీ కూల్గా దీపను ప్రేమగా దాసు ఎలా ఉందమ్మా ఇప్పుడు అని అడుగుతాడు. ఇక పోలీస్ కంప్లైంట్ చేశారా అంటూ ఆరా తీస్తూ ఉంటాడు దాసు. ఇంతలో కార్తీక్ ఫోన్ ఛార్జింగ్ పెడతాను అని వెళ్తాడు పక్కకు. ఇంకా ఫోన్లో అంతా రికార్డ్ అవుతూ ఉంటుంది. ఇక దీపను చంపాలి అనుకున్న వాళ్ళు ఎవరో తెలిసాక ఎందుకు వదిలేశారు అంటాడు దాసు. ఆ మాట ఆ మాటకు బయట పారుతో అంతా అంతా షాక్ అవుతారు. ఇదంతా బాబాయ్ ఎలా తెలుసు నీకు ఆయన అని అడుగుతారు. అయినా చంపాలనుకున్నది ఎవరు అనే ప్రశ్నలు మొదలవుతాయి. ఇంకా దీప కాశీల నుంచి అంతా దూరం నుంచి విని బిత్తరపోయి చూస్తూ ఉంటారు. వేగంగా అక్కడి నుంచి చూ వస్తూ ఉంటారు. ఇక నాకు అంతా తెలుసు, నన్ను కొట్టింది ఎవరో కూడా నాకు తెలుసు అంటాడు దాసు. అప్పటికే అంతా షాక్ అవుతారు. ఇక కాశీ కంగారుగా ఎవరు నాన్న అంటే పారిజాతం కూడా ఎవరు అన్నట్లుగా తొంగి చూస్తూ ఉంటుంది పక్క నుంచి. ఇక దాసు ఎప్పుడైతే నిజం చెప్పేయబోతున్నాడో అప్పుడు కార్తీక్ దాసు భుజంపై చెయ్యి వేసి చెప్పొద్దు అని సైగ చేస్తూనే ఎవరు మావయ్య ఎవరు అంటూ ఉంటాడు అయోమయంగా నటిస్తూ. ఇంకా దాంతో దాసు చెప్పడం ఆపేస్తాడు. నన్ను ఎవరు కొట్ట ఎవరు కొట్టారు ఎవరు కొట్టలేదు అంటాడు వెంటనే దాసు. ఇంకా ఇంతలో పారిజాతం జ్యోత్స్నకి కాల్ చేస్తుంది. ఇంకా శబ్దం ఫోన్ హాల్లోకి అందరికీ వినిపించడంతో పారిజాతం వేగంగా ఫోన్ తీసేసుకుంటుంది. ఇంకా తీసేసుకొని పక్కకు వెళ్తుంది. అయితే కార్తీక్ తన ఫోన్ రింగ్ అవుతుంది అనుకుని పక్కకు వెళ్తాడు. ఇక జ్యోత్స్న పారితో మాట్లాడుతూ పని అవుతుందా గ్రాని అంటూ ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. ఇంకా జ్యోత్స్నను తిట్టి పెట్టేస్తుంది. ఇంకా మరోవైపు కార్తీక్ దాసుని పక్కకు తీసుకెళ్ళి చెప్పొద్దు నా మావయ్య, చెప్పొద్దు నాన్న అని కాస్త ఓపికగా అవసరం కదా అంటూ సర్ది చెప్తుంటే కాశీ వచ్చి ఏం మాట్లాడుకుంటున్నారు అని ఆరా తీస్తాడు. అబ్బే ఏం లేదు అని కార్తీక్ దాసు కవర్ చేస్తారు. ఇక మరోవైపు పారిజాతం ఇంటికి వెళ్ళి జ్యోత్స్న తాను జ్యోత్స్నకి తాను తీసిన వీడియో మొత్తం చూపిస్తుంది. జ్యోత్స్న అది చూసి విని గ్రాని కొడుక్కి గతం గుర్తొచ్చినట్లే ఉంది అని ఫిక్స్ అయిపోతుంది జ్యోత్స్న. ఇక జ్యోత్స్న ఆ వీడియో మొత్తం చూసేసి ఈ గ్రాని కొడుకు గతం గుర్తు వచ్చిందా, ఎందుకు నటిస్తున్నాడు, మొన్న బావ ఇంటికి వచ్చి ఏవో నిజాలు తెలిసిన వాళ్ళ ఎందుకు ప్రవర్తించాడు, ఏదో జరిగింది తెలుసుకోవాలి అని మనసులో ఫిక్ ఫిక్స్ అవుతుంది జ్యోత్స్న. ఇక వెంటనే పారిజాతం పారిజాతంతో గ్రా గ్రాని రేపు మనం నాన్నను ఒకసారి కలవాలి, కలిసి మాట్లాడాలి అంటుంది జ్యోత్స్న. ఎందుకే అంతగా ప్రేమ అంటుంది పారిజాతం. నాకు ఎప్పుడు ప్రేమ ఉంది ఎప్పుడు ప్రేమ లేలో అంటూ చిరాకు చిరాకులో కోప్పడ్డానే కానీ నాకు ప్రేమ లేకపోవడం ఏంటి నాన్న మీద అని పారిజాతంతో తన మొత్తం చెప్.